Telangana C M Revanth Reddy ప్రభుత్వం అతిపెద్ద పవర్ స్కామ్ కు తెరలేపిందని మాజీ మంత్రి harish rao అన్నారు. హైదరాబాద్ లోని తెలంగాణ భవన్ లో harish rao మీడియాతో మాట్లాడారు. విద్యుత్ కుంభకోణానికి నిన్నటి కేబినెట్ లో ఆమోదముద్ర వేసుకున్నారు. రామగుండం, పల్వంచ, మక్తల్ పవర్ ప్లాంట్లలో అక్షరాల యాభై వేల కోట్ల స్కామ్ జరుగుతోంది. సకల కుంభకోణాలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందని ఆయన తెలిపారు.
వాటాల కోసమే కేబినెట్ మీటింగులు జరగడం సిగ్గుచేటు. మొన్నటి కేబినెట్ మీటింగ్ ల్యాండ్ స్కామ్, నిన్నటి కేబినెట్ మీటింగ్ పవర్ స్కామ్ కోసమే జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసినా ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషనే కమిషన్. తమకు తాము ఎలా మేలు చేసుకోవాలన్నదే రేవంత్ రెడ్డి ఆలోచన. కాంగ్రెస్కు అధికారం ఇస్తే అరాచకం రాజ్యమేలుతోందని kcr గతంలోనే చెప్పారు. వాటాల విషయంలో వచ్చిన తేడాలతో మంత్రులు రోడ్డెక్కారు. ప్రభుత్వ తప్పిదాలను ప్రశ్నిస్తే డర్టీ పాలిటిక్స్కు తెరతీస్తున్నారు. మంత్రివర్గం స్కామ్ల గురించి తప్ప స్కీమ్ల గురించి మాట్లాడడం లేదు. ఎన్టీపీసీ ధర ఎంతనో, జెన్కో ధర ఎంతనో ప్రభుత్వానికి తెలుసు. అంతా తెలిసి కూడా సీఎం రేవంత్ రెడ్డి కొత్త డ్రామాకు తెరతీశారు. రేవంత్ అపరిచితుడు, చంద్రముఖి లెక్క కూడా మారిపోతారు. కమిషన్ల కోసమే డబుల్ కాస్ట్తో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్లు, పథకాల అమలుకు డబ్బులు లేవంటూనే వేల కోట్లతో పవర్ ప్లాంట్లు ఎలా నిర్మిస్తారు? తక్కువ ధరకు పవర్ ఇస్తామని ఎన్టీపీసీ లేఖ రాసినా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించదు? కేంద్రంలోని బీజేపీ డైరెక్షన్లోనే రేవంత్ ప్రభుత్వం యాక్షన్ ఉంటుంది. ఉన్న డిస్కామ్లను ప్రైవేట్ పరం చేసేందుకు కొత్త డిస్కామ్లను తీసుకొస్తున్నారు. కాంగ్రెస్ స్కామ్లపై న్యాయ పోరాటానికి సిద్ధమవుతామంటూ ఆయన తెలిపారు.